నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. చందన రూపుడై పవిత్ర గౌతమి గోదావరి తీరాన స్వయంభూగా వెలిసిన ఏడు శనివారాల వెంకన్నగా భక్తులు పూజలందుకుంటున్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం మంగళవారం రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణోత్సవాల్లో రెండవ రోజు స్వామివారి దివ్య కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. భక్తుల గోవింద నామస్మరణ నడుమ మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో స్వామి అమ్మవార్లను కళ్యాణ వేదిక వద్దకు ఊరేగింపుగా తీసుకువచ్చారు. రంగురంగుల పూలు, విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన కళ్యాణ వేదికపై శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా జరిపించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన వేలాది మంది భక్తులతో కళ్యాణ ప్రాంగణం కిక్కిరిసిపోయింది.
ఆ నారాయణుడికి నచ్చేలాగా, ఆ పరమాత్ముడు పరవశించేలాగా, ఆ పురుషోత్తముడు పులకరించేలాగా, ఆ అలంకార ప్రియుడు ఆనందపడేలాగా ఇంకొక్కసారి, మరొక్కసారి చక్కగా పలకాలి మహానుభావుడికి. మన ముందు తరాల వారిని, మన తర్వాత తరాల వారిని కూడా తరింపచేసేది కూడా ఆ నామం మాత్రమే.
ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధర స్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణ శ్రవణ.
శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన వాడపల్లి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య లీలా కళ్యాణ మహోత్సవం భక్తులు శ్రీ బండారు సత్యానందరావు గారి దంపతులు భక్తిపూర్వకంగా శ్రీ కోటి బ్రహ్మాండ నాయకుడైన వాడపల్లి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం.
రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అనంతకుమారి గారు దంపతులు స్వామి వారికి దేవేరికి నమస్కరించి బంగారు తెలుగు గారు చీనిచ్చిన తెలుగు గారు చీనిచ్చిన సమర్పించారు. గోవిందా.
తిరుగులుగా చీనీ చిరం సమర్పించినారు. గోవిందా. ఆత్రేయపురం ఎస్ఐ గారు గౌరవనీయులు ఎస్ రాము గారు దంపతులు స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించారు. శ్రీ బిఎల్వి రమేష్ బాబు గారు దంపతులు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సహాయ కమిషనర్ జిల్లా దేవాదాయ శాఖ అధికారి అమలాపురం శ్రీ వి సత్యనారాయణ గారి దంపతులు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇమం వస్త్రాన్ని శ్రీ అఖిలాండ బ్రహ్మాండ శ్రీ భూషణేశ్వరి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ సమయంలో శ్రీ టిఆర్ రాజేశ్వరరావు గారి దంపతులు స్వామి వారికి దేవుని నమస్కరించి బంగారు చిలుకలు గల చీని
మేము ఇది భద్రాచలం రావుల వరకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇస్తున్నామండి. శ్రీరామనవమి ఉగాది నాడు ప్రారంభించి ఈ వాడపల్లి వెంకన్న స్వామికి పదిహేను సంవత్సరాలు.
స్వామివారికి పాద ప్రక్షాళనం చేసి కళ్యాణ వస్త్రాలు సమర్పించి గోదానాన్ని కూడా చేస్తూ ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః. ఆ భుజకీర్తులకు స్వామి నాగ కళ్యాణ మండపం స్థలదాతలైనటువంటి ఏబి రాజగోపాలాచార్య గారిని వేదిక దగ్గరికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సుమంగళేర్యం వధూరిమాకం సమేత
సౌభాగ్యమస్మే దత్తాయ త్వం విపరేతన.
స్వామివారికి పాద ప్రక్షాళనం చేసి కళ్యాణ వస్త్రాలు సమర్పించి గోదానాన్ని కూడా చేస్తూ ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః. ఆ భుజకీర్తులకు స్వామి నాగ.